మహాభారతం - 68 భీష్ముడి అస్త్ర సన్యాసం. భీష్ముడు ఆ స్థాయిలో యుద్ధం చేయడానికి కారణమేమిటనేది కృష్ణుడు గ్రహిస్తాడు. పాండవులపై ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదని కౌరవులు చేసిన నింద కారణంగానే ఆయన అంతలా విజృంభిస్తున్నాడని తెలుసుకుంటాడు. ఆ నింద నిజం కాదనే విషయాన్ని పాండవుల వైపు నుంచి నిరూపించడం కోసమే కృష్ణుడు చక్రాన్ని ధరించి ఆవేశంతో భీష్ముడిపైకి వెళతాడు. అయితే భీష్ముడు మాత్రం ఆయన చేతిలో ప్రాణాలు వదలడం కంటే తనకి కావలసింది లేదంటూ చేతులు జోడిస్తాడు. కృష్ణుడు యుద్ధరంగాన ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేసిన విషయాన్ని అర్జునుడు గుర్తుచేస్తాడు. కాని అలా ఎందుకు చేయవలసి వచ్చిందో తెలిసిన కృష్ణుడు తిరిగి రథంపైకి చేరుకుంటాడు. ప్రతిరోజూ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఎత్తులు పై ఎత్తులతో ఉక్కిరిబిక్కిరి చేసే వ్యూహాలతో రణరంగం సాగుతూ ఉంటుంది. ఇటు పాండవులు అటు కౌరవులు తమ సైన్యాన్ని భారీ సంఖ్యలో కోల్పోతుంటారు. కౌరవుల తరఫున భీష్ముడు తన శౌర్యపరాక్రమాలను చూపుతూనే ఉంటాడు. అలా యుద్ధం 9వ రోజును పూర్తి చేసుకుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా భీష్ముడిని కట్టడి చేసే ఆలోచన చేయాలని పాండవులతో చెబుతాడు కృష్ణుడు. లేకపోతే పాండవుల సేనలను భీష్ముడు తుడిచిపెట్టేస్తాడని అంటాడు. ఏదో ఒక ఉపాయం చేసి తీరాలని హెచ్చరిస్తాడు. అప్పుడు గతంలో తనతో భీష్ముడు చెప్పిన ఒక మాట ధర్మరాజుకు గుర్తొస్తుంది. స్త్రీగా జన్మించి మధ్యలో పురుషుడిగా మారినవారు ఎదురైతే తాను అస్త్ర సన్యాసం చేస్తానని భీష్ముడు చెప్పిన మాట తనకి బాగా గుర్తు అని అంటాడు. ఆ ఒక్క మాట చాలు భీష్ముడిని నిలువరించడానికి అంటాడు అర్జునుడు. అయితే అలాంటి వ్యక్తిని వెతికి పట్టుకోవడం ఎలా అని అడుగుతాడు. సాళ్వరాజును ప్రేమించి భీష్ముడి కారణంగా ఆయనను వివాహం చేసుకోలేకపోయిన అంబ ఆయనపై ప్రతీకారంతోనే పురుషుడిగా మారి శిఖండి నామధేయంతో ఉందనే విషయాన్ని కృష్ణుడు చెబుతాడు. 10వ రోజున యుద్ధంలో భీష్ముడు జోరువానలా బాణాలను కురిపిస్తూ ఉండగా పాండవులు శిఖండిని రంగంలోకి దింపుతారు. శిఖండి ఎదురుగా రావడంతో భీష్ముడు తన ముఖాన్ని పక్కకి తెప్పేసుకుంటాడు. యుద్ధం చేయడం మానేసి అస్త్రాలను పక్కన పారేస్తాడు. అదే అదనుగా భావించిన అర్జునుడు భీష్ముడిపైకి వరుస బాణాలను వదులుతాడు. వళ్లంతా దిగబడిపోయిన ఆ బాణాలతో భీష్ముడు ఓ మేరుపర్వతంలా కుప్పకూలిపోతాడు. ఆ దృశ్యాన్ని చూడవలసి వచ్చినందుకు పాండవులు ఎంతగానో దుఃఖిస్తారు.